Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ కౌశికి ముంబై డీల్ సక్సెస్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సుధాకర్ వెంటనే జగదాత్రితో, అమ్మ జగదాత్రి, నువ్వు చేసిన స్నాక్స్ మాకు కూడా తీసుకురా అమ్మా అని అంటారు క్లయింట్స్ వెళ్ళిపోయిన తర్వాత. ఇంకా అలా జగదాత్రి నవ్వుతూ స్నాక్స్ తీసుకువస్తే చాలా హ్యాపీగా తింటూ ఉంటారు సుధాకర్ అండ్ కౌశికి. ఇదంతా చూస్తూ చాలా జెలస్గా ఫీల్ అవుతారు నిషిక, యువరాజ్ అండ్ వైజయంతి. ఇది ఇలా ఉండగా కౌశికి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి, అవునా, ఇప్పుడే వస్తున్నాను అని వెంటనే పరుగు పరుగున బయలుదేరుతారు కౌశికి. ఏమైంది ఏమైంది వదినా అని అడుగుతుంది. ఎవరో బస్తీ వాళ్ళు సురేష్ని చెట్టుకు కట్టేసి కొడుతున్నారంట, నేను వెంటనే వెళ్ళాలి అని చెప్పి ఇంకా పరుగు పరుగున బయలుదేరుతుంది కౌశికి. జగదాత్రి కేదార్ కూడా వెంటనే కౌశికి వెనకాలే బయలుదేరుతారు. నిషిక, చూసారా అత్తయ్య, మనం అనుకుంటే జరగందంటూ ఏముంది, నన్ను ఇంత బాధ పెట్టింది కాబట్టే ఆ సురేష్ అన్నయ్య ఏదో పాపం చేసినట్టున్నాడు, బాగా దెబ్బలు తింటున్నాడు, ఇలాగే అవ్వాలే వాళ్ళకి అని అంటుంది నిషిక. అమ్మి నిషిక, చూడబోతూ రుచేందుకు, మనం కూడా వెళ్ళి తెలుసుకుందాంలే అని అంటారు. వద్దులేండి అత్తయ్య, అక్కడ వాళ్ళని కొడుతున్నారంట, మళ్ళీ ఏదైనా జరగరాంది జరిగితే మనల్ని అంటారు, మనం ఇంట్లోనే ఉందామని చెప్పి నిషిక వైజయంతి ఇంట్లోనే ఉంటారు. ఇది ఇలా ఉండగా సురేష్ని చెట్టుకు కట్టేసి బస్తీ ప్రజలందరూ కొరడాతో కొడుతూ ఉంటే ఒక్కసారిగా అక్కడికి వచ్చిన కౌశికి షాక్ అయిపోతుంది. ఇంకా అలా కొరడా దెబ్బ కౌశికి భర్త సురేష్పై పడబోతుంటే కౌశికి గట్టిగా కొరడాని పట్టుకొని చేతిలోకి లాక్కుంటుంది. రేయ్, నా భర్తపై ఇంకొక్కరు చెయ్యి వేయాలనుకున్నా ప్రాణాలతో మిగలరు. ఏం చేశారు, నా భర్త ఏం చేశాడు, ఎందుకు తన్ని కొడుతున్నారు అని అడుగుతుంది కౌశికి. నీ భర్త ఏం చేశాడా, అదిగో అక్కడ కూర్చొని ఏడుస్తుంది కదా నా అమ్మాయి, ఆ అమ్మాయిని మిస్బిహేవ్ చేయబోయాడు, అందుకే వాడికి ఇలాంటి శిక్ష పడాలి అని అనేసరికి ఆ అమ్మాయి వైపు చూస్తుంది కౌశికి. ఇంకా ఆ అమ్మాయి ఫేస్ అంతా చాలా మొత్తం దెబ్బలు ఉండడంతో వీడు వీడు నాతో మిస్బిహేవ్ చేశాడు కాబట్టి వీడికి తగిన శిక్ష పడాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకప్పుడే ఆ కర్రతో కొడుతూ ఉంటే కౌశికి, చూడు సురేష్ ఎలాంటి తప్పు చేయడు, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటుంది కౌశికి. అవును కౌశికి, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నన్ను ఎందుకు వీళ్ళు కొడుతున్నారో కూడా నాకు అర్థం కావట్లేదని చెప్పి సురేష్ అంటుంటే, ఇంకొక్కరు ఒక్కరు మళ్ళీ చెయ్యి వెయ్యాలనుకున్నా నేను మనిషిననే విషయాన్ని మర్చిపోతాను, జరగండ్రా అని చెప్పి గట్టిగా తోసేస్తూ ఉంటుంది కౌశికి. అప్పుడే ఆ పెద్ద మనిషి ఒకడు కూర్చొని, రేయ్ ముందు ఆ అమ్మాయి ప్రాణాలు తీసేయండిరా అని చెప్పి అనేసరికి ఒక రౌడీ వచ్చి కర్రతో కరెక్ట్గా కౌశికిని కొట్టబోతుంటే ఒక చెయ్యి వచ్చి అడ్డుకుంటుంది. ఆ చెయ్యి ఎవరిదో కాదు, జగదాత్రిది. ఇంకలా చెయ్యితో అడ్డు పెట్టేసరికి ఒక్కసారిగా కౌశికి జగదాత్రి వైపు చూస్తుంది, జగదాత్రి కౌశికి వైపు చూస్తుంది. ఒక్క దెబ్బైన పడితే అని ఆ కర్రని ఒక్క చేత్తో విరిచేస్తుంది జగదాత్రి. కౌశికి కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మాయి ఏంటి మీరు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారే, మీరు ఆడవాళ్లే కదా, ఒకసాటి ఆడదానికి అన్యాయం జరిగితే ఓదార్చాల్సింది పోయి ఏంటి ఏంటి మీరు చేస్తున్న పని అని అడుగుతారు పెద్ద మనిషి. చూడండి, ఈ మధ్య చాలా జరుగుతున్నాయి, కొన్ని కొన్ని జరగనివి జరిగినట్టు, జరగనివి జరిగినట్టు చాలా మంది ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఆడవాళ్ళందరూ మంచి వాళ్ళే ఉంటారు, కానీ ఎక్కడ కొంతమంది కావాలనే ఒకరిపై బురద చెల్లాలని వాళ్ళు ఆడవాళ్ళనే విషయాన్ని అడ్డు పెట్టుకుంటూ ఉంటారు. ఈ అమ్మాయిని నిజంగా మా అన్నయ్య నిజంగా తనతో మిస్బిహేవ్ చేశాడా అని అడుగుతుంది జగదాత్రి. అవును చేశాడు అని అంటుంది ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ. ఏది ఒకసారి లేచి నించో, నీ పేరేంటి అని అడుగుతుంది జగదాత్రి. నా పేరు నా పేరు అని అంటుంది. ఏ పేరు చెప్పడానికి ఎందుకు భయపడుతున్నావు అని అడిగేసరికి, లేదు నా పేరు కార్తీక అని అంటుంది. సరే ఇంతకీ అసలు ఏం జరిగింది అని అడుగుతుంది జగదాత్రి. అది మా అమ్మాయి ఎలా చెప్తుంది అని అంటారు. హలో, ఏ మరి ఈ పెద్ద మనుషులందరి ముందు ఎలా చెప్పింది? మాకు చెప్పడంలో తప్పేముంది, అసలు డీటెయిల్డ్గా చెప్పు ఏం జరిగింది అని అడుగుతారు. ఈ బస్తీలోనే నేను ఉంటున్నాను, ఏదో ఒక పనిపై ఇక్కడ ఉన్న ప్రజల సమస్యలు తీరుస్తానని ఈయన వచ్చాడు. వచ్చి రెండు మూడు రోజులైంది. అందుకే మేమందరం ఆయన్ని బాగా చూసుకుంటున్నాం. ఒకసారి నేను ఆయనకి టిఫిన్ ఇవ్వాలని లోపలికి వెళ్తే ఆయన తలుపు వేసేసి నన్ను మిస్బిహేవ్ చేసి నన్ను నన్ను అని ఏడుస్తూ ఉంటుంది. ఓ ఎప్పుడు జరిగింది ఈ విషయం అని అడుగుతారు. ఇదిగో ఒక గంట ముందు అని అంటారు. సరే ఒకసారి ఆ గది చూద్దాం రండి అని ఇంకా రూమ్కి తీసుకువెళ్తుంది జగదాత్రి. కౌశికి కూడా అలా వెళ్తుందన్నమాట. వెళ్ళి చూసేసరికి అక్కడంతా చాలా నార్మల్గా ఉంటుంది. ఏది ఇక్కడేదో మిస్బిహేవ్ చేశారని చెప్పారు కదా, మరి ఇక్కడ నాకు ఏమీ కనిపించటం లేదే అని మొత్తం వెతుకుతుందనమాట జగదాత్రి. ఇంకా అలా చూసేసరికి అప్పుడే ఒక రూమ్లో ఇంకా బ్యాగ్ కనబడుతుంది. ఆ బ్యాగులో డబ్బులు కనబడతాయి. ఒక్కసారిగా జగదాత్రి షాక్ అయిపోతుంది. ఇవి మీకెక్కడివి అని అడుగుతారు. అంటే అంటే అని తడబడిపోతూ ఉంటుంది. ఏంటి ఏమి మాట్లాడట్లేదు, ఈ డబ్బులు ఎక్కడివి అంటే చెప్పరేంటి అని అడుగుతుంది.
మాకు మాకు అని తడబడిపోతూ ఉంటే వదిన చూసారా బ్యాగులో డబ్బులున్నాయి, ఎక్కడివి అని అడుగుతుంటే తడబడుతున్నారు. అంటే దీని అర్థం ఏంటి? వీళ్ళు కావాలనే ఎవరో డబ్బిస్తేనే ఇదంతా చేశారు అని అంటుంది జగదాత్రి. ఇంకా పెద్ద మనుషులందరూ అవును వీళ్ళు రోజు కూలి పని చేసుకునేవాళ్ళు, అలాంటిది వీళ్ళ దగ్గర ఇంత డబ్బు ఎందుకుంది, ఉంది అంటే దానికి కారణం ఏదో ఉంది, ఏయ్ చెప్పండి అని గట్టిగా అడిగేసరికి అంటే అది అని అంటూ ఉంటే జగదాత్రి చెంప పగలగొడుతుంది. చెప్తావా లేకపోతే పోలీస్ స్టేషన్లో నిన్ను అరెస్ట్ చేయించమంటావా అని అంటుంది. లేదు చెప్తాను చెప్తాను అంటే నాకు ఒక ఆయన వచ్చి కలిశారు, ఆయనది వీళ్ళ ఆపోజిట్ ఛానల్ అంట, ఈయనపై బురద చల్లితే పది లక్షలు ఇస్తానన్నాడు, అందుకే డబ్బుకి ఆశపడే ఇదంతా చేశాను అని నిజాన్ని ఒప్పుకుంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. వెంటనే ఇంకా జగదాత్రి కౌశికి అందరూ చూసారా, ఇది మా భర్త ఏమీ చేయలేదు అంటే మీరెవరూ నమ్మలేదు, ఇప్పటికైనా నమ్ముతారా అని అంటుంది కౌశికి. మమ్మల్ని క్షమించండి అమ్మా, ఏదో తెలియక చేసేసాం బాబు, నన్ను క్షమించండి బాబు అని ఆ ప్రెసిడెంట్ సురేష్కి నమస్కారం పెడతారు. ఇంకెప్పుడు నిజ నిజాలు తెలుసుకోకుండా ఇలా చేయొద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అలా సురేష్ అలా సురేష్ వెళ్ళబోతుంటే పాపం పట్టుకుంటుంది పడిపోబోతుంటే కౌశికి సురేష్ రా అని చెప్పి ఇంకా అలా సురేష్నైతే తీసుకువెళ్తుంది కౌశికి. ఇంకా వెంటనే సురేష్ వైపు చూస్తూ, సురేష్ అయినా మన ఇల్లు ఉండగా నువ్వు ఇక్కడ ఉండడం ఏంటి అని అంటుంది. లేదు కౌశికి, నాకు ఈ డాక్యుమెంటరీ తీయడం అనేది చాలా ఇంపార్టెంట్, అందుకే ఇక్కడ ఉండాల్సి వచ్చింది. బట్ ఇలా నా ఆపోజిట్లో ఉండే న్యూస్ ఛానల్ వాళ్ళు నాపై ఇంత ఇంత దారుణానికి ఒడిగడతారని నేను అస్సలు అనుకోలేదు అని అంటారు. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూనే ఉంటుంది, ఇలాంటివన్నీ సహజంగా జరుగుతూనే ఉంటాయి వదిన, అలాంటి వాళ్ళని ఎలా అయినా చట్టం ముందుకు తీసుకురావాలి అని అంటుంది దాత్రి. ఖచ్చితంగా దాత్రి అని అంటారు కౌశికి. ఇంకలా సురేష్ని ఇంటికి తీసుకువెళ్తారు కౌశికి, జగదాత్రి అండ్ కేదార్. అయ్యో ఏమై ఉండది అని అడుగుతుంది వైజయంతి. ఇంకా జరిగిందంతా చెప్తుంది కౌశికి. అవునా, నువ్వైనా జాగ్రత్తగా ఉండాలి కదా అల్లుడు గారు, మీరు జాగ్రత్తగా ఉండకపోతే ఎలా అని చెప్పి ఇంకా అనేసరికి అలా పాపం రూమ్లోకి తీసుకువెళ్ళిపోతుందనమాట కౌశికి సురేష్ని. పెద్ద ప్రమాదం నుండి తప్పించుకున్నారు, లేకపోతే ఏం జరిగేదో అని జగదాత్రి కేదార్ ఇద్దరు బాధపడుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా శ్రీవల్లి సురేష్ని చూస్తుంది. ఈయన అని అంటుంది. ఈయన నా హస్బెండ్ అని అంటుంది కౌశికి. ఓ నమస్కారం సార్ అని అంటుంది. అమ్మా నువ్వు అని అనేసరికి నా పేరు శ్రీవల్లి అని పరిచయం చేసుకుంటుంది. హో అవునా అని సురేష్ అంటారు. ఇప్పుడు ఈ శ్రీవల్లి ఎక్కడుంటుంది? మొన్నటి వరకు కౌశికి ఉందని కౌశికి రూమ్లో పడుకుండాది, ఇప్పుడెక్కడుంటుంది అని అడుగుతుంది వైజయంతి. పర్లేదమ్మా, నేను అవుట్ హౌస్లో ఉంటాను అని అనేసరికి ఇంకా వెంటనే దాత్రి, లేదు పర్లేదు, కావాలంటే నువ్వు నా రూమ్లో ఉండొచ్చు, కేదార్ అక్కడ పడుకుంటాడు అని అంటుంది. లేదు, నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలనుకోవటం లేదు వదిన, నాకు అలవాటే అని చెప్పి చెప్పడంతో అప్పుడే ఇంకా తన బ్యాగ్ అంతా బయటికి తీసుకొచ్చుకుంటుంది శ్రీవల్లి. ఇంకా అలా అవుట్ హౌస్కి షిఫ్ట్ చేసుకుంటుంది శ్రీవల్లి. పాపం శ్రీవల్లి దగ్గరికి జగదాత్రి కేదార్ అయితే వస్తారు. శ్రీవల్లి, నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు అంటే నీకేదైనా ఆశలు, నువ్వేమైనా గోల్ సాధించాలి అనుకుంటారు కదా, అలా నీకేమైనా గోల్స్ ఉన్నాయా అని అడుగుతారు. ఉంది వదిన, నాకు లాయర్ అవ్వాలని చాలా కోరిక, కానీ అవ్వడానికి నాకంత స్తోమత లేదు, అందుకే నేను లా చదవాలనుకున్నా చదవలేకపోయాను, ఇంటర్మీడియట్తోనే నా చదువుని ఆపేశాను అని అనడంతో, చూసావా దాత్రి, పాపం చూడమ్మా, నేను నేను నిన్ను చదివిస్తాను, ఇంక నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, రేపటి నుండి లా కాలేజ్కి నువ్వు వెళ్తావు సరేనా అని అనడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అలా ఇంకా శ్రీవల్లి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి పంతులు గారిని ఇంటికి పిలిపిస్తుంది. పంతులు గారు, శరన్నవరాత్రుల ఉత్సవాలు మొదలవుతున్నాయి కదా, కాబట్టి వాటికి సంబంధించిన పూజ అంతా మేము చేసుకోవాలనుకుంటున్నాం, గుడికి విరాళాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాం, కాబట్టి మీరే అంతా చూసుకోవాలి అని చెప్పడంతో, ఖచ్చితంగా అమ్మ, గుడిలో మీ కుటుంబం సభ్యుల పేరుపై మేము హోమాన్ని జరిపిస్తాం, అలంకరణ ప్రతి చీరని మేము ఖచ్చితంగా అమ్మవారికి సమర్పించిన తర్వాత దాన్ని వేలం పాటలో పెడతాం, ప్రతి ఏటా మీరే కదా వాటిని కొనేది అని అంటారు. సరే పంతులు గారు, అంతా అయిపోయాక నాకు కబురు పెట్టండి అని కౌశికి చెప్తుంది. ఇంకా జగదాత్రి కేదార్, ఏంటి వదినా ఏం జరుగుతోంది అని అడుగుతుంది. రేపటి నుండి శరన్నవరాత్రులు కదా, మేము ప్రతి ఇయర్ గుడికి డొనేషన్ ఇస్తూ ఉంటాం, ఆ డొనేషన్లో భాగంగానే అమ్మవారికి కట్టిన చీరని మేమే ఆక్షన్లో కొనుక్కుంటాం అని అంటుంది కౌశికి. ఓ అవునా అని హ్యాపీగా చెప్తుంది. పంతులు గారు, చెప్పడం మర్చిపోయాను, ఈ సంవత్సరం ఇంకొక ఇద్దరు మా కుటుంబంలో యాడ్ అయ్యారు, జగదాత్రి, కేదార్, నిషిక. వీళ్ళు కొత్తగా ఇంటికి వచ్చిన కోడలు కాబట్టి, మా ఇంటికి వచ్చిన వాళ్ళు కాబట్టి వీళ్ళ పేరుతో కలిసి పూజా హోమంని జరిపించండి అని కౌశికి చెప్తుంది. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి కేదార్. అలా ఇంకా మార్నింగ్ అవ్వడంతో మొత్తం కౌశికి ఇంట్లో ఉత్సవాలు అయితే స్టార్ట్ అవుతాయి. అలా ఇంకా ఉత్సవాలు జరుగుతూ ఉంటే శ్రీవల్లి అన్నీ హెల్ప్ చేస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా శ్రీవల్లికి డేట్ గుర్తొస్తుంది. ఇవాళ సెప్టెంబర్ ఇరవై ఆరు కదా, ఇవాళ నేను ఒకసారి నాన్న దగ్గరికి వెళ్ళాలి అని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదేంటి ఏమైంది అని చూస్తూ ఉంటుంది జగదాత్రి. దాత్రి, ఏంటలా గమనిస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు, శ్రీవల్లి ఎక్కడికో వెళ్తుంది అని అంటారు. అవును, ఏమా శ్రీవల్లి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు కేదార్. అన్నయ్య నేను ఒక ప్లేస్కి వెళ్ళాలన్నయ్య, ప్లీజ్ నన్ను తీసుకువెళ్ళవా అని అడుగుతుంది. సరే అమ్మా అని చెప్పి ఇంకలా కేదార్ అయితే శ్రీవల్లిని కారులో తీసుకువెళ్తూ ఉంటారు కేదార్ జగదాత్రి. ఇంకొక ప్లేస్లో ఆగుతుంది పాపం శ్రీవల్లి. ఆగి వెంటనే లోపలికి వెళ్తుంది. బాబాయ్ అని పిలుస్తుంది. ఇంకా అక్కడి నుండి ఒకరు బయటకు వస్తారు. అమ్మ శ్రీవల్లి అని వెంటనే ఆయన్ని హక్ చేసుకుంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటారు జగదాత్రి కేదార్. బాబాయ్ నీకు ఒక విషయం చెప్పాలి బాబాయ్, ఇవాళ నీ పుట్టినరోజు కదా, ఎప్పుడు ప్రతి పుట్టినరోజుకి నేను వచ్చి దగ్గరుండి నీకు వంటలు చేసి పెడతాను కదా, ఆ విషయాన్ని మర్చిపోయాను బాబాయ్, ఇదిగో నీకోసం ఇష్టమని ఇవన్నీ తీసుకొచ్చాను అని పాపం చూస్తూ ఉంటుంది శ్రీవల్లి. వల్లి నువ్వు నీకు ఎవరు లేరని చెప్పావు, మరి ఈయన అని అనేసరికి ఈయన బాబాయ్ అని అంటూ ఉంటాను, కానీ నిజమైన బాబాయ్ కాదన్నయ్య, నీలాగే నాకు ఒక శ్రేయోభిలాషి. చిన్నప్పుడు నన్ను అనాథ శరణాలయంలో ఎవరో వదిలేసి వెళ్ళిపోయారో కూడా నాకు తెలీదు. అలాంటప్పుడే ఈ బాబాయ్ నా దగ్గరికి వచ్చి మా అమ్మ ఫోటోని నాకు చూపించారు. అప్పుడు కానీ మా అమ్మ ఎవరనేది నాకు తెలీదు అని అంటుంది శ్రీవల్లి. అవునా అని కేదార్ జగదాత్రి వింటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా ఆయన అయితే, చూడమ్మా మీ అమ్మగారు చాలా మంచివారు, ఎప్పుడు ఒకరికి సహాయం చేయడమే తప్ప ఒకరి నుండి ఏమీ ఆశించేవారే కాదు. అలాంటి ఆవిడ అర్ధాంతరంగా చనిపోయిందంటుంటేనే మనసంతా బాధగా ఉంటుంది. పాపం సుహాసిని గారు అని బాధపడుతుంటే ఒక్కసారిగా షాక్ అయిపోతారు జగదాత్రి అండ్ కేదార్. మీరు ఏమన్నారు అని అంటారు. ఆవిడ పేరు సుహాసిని అని అనేసరికి ఆవిడది ఏ ఊరు అని అడుగుతుంది జగదాత్రి. ఆదిత్యపురం అని చెప్పడంతో ఒక్కసారిగా కేదార్ జగదాత్రి షాక్ అయిపోతారు. శ్రీవల్లి, అన్నయ్య ఏమైంది మీకు తెలుసా? మా అమ్మ ఎక్కడుంటుందో మీకు తెలుసా? ఎలా ఉంటుందో మీకు తెలుసా? చెప్పండి అన్నయ్య అని అడుగుతుంది. ఇంకా కేదార్ చెప్పబోతుంటే జగదాత్రి వెంటనే ఆపి పక్కకు తీసుకువెళ్తుంది. వద్దు కేదార్ వద్దు, నీ బాధని తనకి ఇవ్వద్దు, ఎందుకంటే ఇప్పుడు నిన్ను ఇంట్లో ఒక కొడుకుగా ఇప్పుడిప్పుడే భావిస్తున్నారు. పూర్తిగా సాక్ష్యాలతో మనం నిరూపిస్తేనే కానీ ఇంట్లో ఒక వారసుడిగా నీకు చోటు ఇవ్వనని చెప్పారు. అలాంటప్పుడు నువ్వు ఇప్పుడు చెప్తే ఎలా అని అనడంతో ఇంకా పాపం నిజమే అని నమ్ముతాడనమాట కేదార్. నిజమే, ఒకవేళ నేను ఇప్పుడు చెప్పినా తన్ని కూడా నిరూపించుకోమంటారు, ఈ ఇంటి రక్తం కాదని తన్ని కూడా చాలా మాటలు అంటారు. అలా అనడం నాకు ఇష్టం లేదు అని చెప్పకుండా ఆగిపోతాడు కేదార్. ఇంకా వెంటనే శ్రీవల్లిని వెళ్ళిపోయి ఇంక చెప్తాడనమాట, బాబాయ్ మీకు ఆదిత్యపురంలో ఎవరైనా తెలుసా అంటే అక్కడ శ్రీవల్లి గారి గురించి ఏదైనా ఏదైనా ఒక్క ఇన్ఫర్మేషన్ తెలుసా అని అడుగుతారు. ఇదిగో బాబు, నాకేమీ తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం బాబు, సుహాసిని అమ్మని ఒకరు కావాలనే చంపేశారు. ఆవిడ ఎందుకు చంపిందో నాకు తెలీదు, ఆవిడ పేరేంటోనో కూడా నాకు తెలీదు. డెలివరీ అయ్యి ఇబ్బంది పడుతుంటే ఆవిడ్ని చంపేసి పాపని ఎత్తుకొని వెళ్ళిపోయింది బాబు. ఈ విషయాన్ని నేను శ్రీవల్లితో చెప్పలేదు, ఎందుకంటే చెప్తే తను బాధపడుతుందని ఇన్నాళ్ళు ఈ నిజాన్ని దాచిపెట్టాను అని చెప్తారు. ఇంతకీ ఆవిడ ఎవరు ఎవరు అని అడుగుతారు జగదాత్రి అండ్ కేదార్. ఆవిడెవరో తెలియదు, కానీ ఇదిగో ఇదొక్కటే నా దగ్గర సుహాసిని అమ్మదున్న జ్ఞాపకం అని ఒక ఫోటోని చూపిస్తారు. ఆ ఫోటోలో సుహాసిని సుధాకర్ కేదార్ని ఎత్తుకొని చిన్నప్పుడు ఇంకెండ ప్రెగ్నెంట్గా ఉంటుంది. ఇంకా ఫోటోని చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కేదార్. నేను ఈ ఫోటోని ఖచ్చితంగా ఇప్పుడే తీసుకువెళ్ళాలి, thank you thank you so much బాబాయ్ అని కేదార్ జగదాత్రి ఇద్దరు ఇంకా ఫోటోని తీసుకొని ఇంటికి రీచ్ అవుతారు. మావయ్య గారు మావయ్య గారు అని పిలుస్తూ ఉంటుంది జగదాత్రి. ఏమైందమ్మా జగదాత్రి అని అడుగుతారు సుధాకర్. మావయ్య గారు, ఇన్నాళ్ళు మీరు కేదార్ కూడా ఈ ఇంటి వారసుడే అంటే చాలామంది చాలా మాటలు అన్నారు, సాక్ష్యాలు కావాలి అన్నారు, సాక్ష్యం దొరికింది మావయ్య గారు అని అంటుంది దాత్రి. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కౌశికి సుధాకర్. షాక్ అయిపోతాడు యువరాజ్, నిషిక, వైజయంతి. సాక్ష్యమా అని చూస్తూ ఉంటాడు యువరాజ్. ఇంతకీ ఏంటా సాక్ష్యం దాత్రి అని అడుగుతుంది కౌశికి. ఇంకా వెంటనే కేదార్ ఆ ఫోటోని తీసుకువచ్చి సుధాకర్కి చూపిస్తాడు. సుధాకర్ సుహాసిని, కేదార్ చిన్నప్పుడు అండ్ ప్రెగ్నెంట్గా ఉన్న సుహాసిని. ఇంకా ఫోటో చూసి ఒక్కసారిగా కేదార్ని చూస్తూ షాక్ అయిపోతాడు. నాన్న, ఇన్ని రోజులు సాక్ష్యం లేదనుకున్నాం, కానీ ఇదిగోండి సాక్ష్యం, నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న, ఇప్పటికైనా నేను ఇంటి వారసున్నని ఒప్పుకుంటారా అని అనేసరికి ఇంకా కేదార్ని హక్ చేసుకుంటాడు సుధాకర్. ఖచ్చితంగా ఇన్నాళ్ళు సాక్ష్యం లేకే నేను ఆగాను కేదార్, నువ్వు నా రక్తమేనని నాకు ఎప్పటి నుండో తెలుసు. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాను, నిన్ను నేను ఖచ్చితంగా అనౌన్స్ చేస్తాను. ఇప్పుడు నువ్వు సాక్ష్యం తీసుకువచ్చావని కాదు, ఇంకా ఇంకా కొందరి నోర్లు మూత పడాలి కాబట్టి అని ఇంకా అలా హ్యాపీగా కేదార్ని వారసుడిగా అనౌన్స్ చేస్తానంటారు సుధాకర్. కేవలం నేను మాత్రమే కాదు నాన్న, శ్రీవల్లి కూడా ఈ ఇంటి వారసురాలే, శ్రీవల్లినే అని జరిగింది చెప్పేసరికి ఒక్కసారిగా వైజయంతి షాక్ అయిపోతుంది. శ్రీవల్లి ఇంకా తన ఫ్యామిలీని చేరుకున్నందుకు, తన కన్న తండ్రి సుధాకర్ అని తెలుసుకున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రేపే ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాలు మాట్లాడతానని చెప్పడంతో జగదాత్రి కేదార్ హ్యాపీగా ఫీల్ అవుతారు. కౌశికి సురేష్ కూడా హ్యాపీగా ఉంటారు. కానీ వైజయంతి మాత్రం జెలస్గా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.